తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బీసీ బంద్లో అన్ని వర్గాల ప్రజలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని ఒక బీసీ నాయకుడిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా రేవంత్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అందరూ కూడా ఈ ఈ బంద్కు మద్దతు ఇచ్చిన విషయం మీ అందరికీ తెలిసిందే. అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఈ బంద్ను విజయవంతం చేసి కేంద్ర ప్రభుత్వానికి ఒక బలమైన సంకేతం, బీసీ రిజర్వేషన్ల సమస్యను మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. గతంలో మనం చూసినాం, గత పదేళ్లుగా మనం చూసాం, బీఆర్ఎస్ పాలనలో, బీజేపీ పాలనలో బీసీలకు పూర్తిగా అన్యాయం జరిగింది. గతంలో ఉన్న ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్లను బీఆర్ఎస్ ప్రభుత్వం ఇరవై రెండు శాతానికే కుదించి బీసీలకు అన్యాయం చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. కేంద్ర ప్రభుత్వానికి మనం గతంలో ఎన్నోసార్లు ఉద్యమాలు చేశాం, ఎన్నోసార్లు కూడా ఎన్నో వేదికల ద్వారా మన బీసీల సమస్యలను తెలియజేశాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రత్యేకంగా బీసీల సమస్యల గురించి ముఖ్యంగా కులగణన చేసి దేశంలో ఎక్కడ లేని విధంగా కులగణన చేసి బీసీలు యాభై ఆరు శాతం ఉన్నారని తేల్చి చెప్పిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే బీసీల బడుగు బలహీన వర్గాల పక్షపాతి. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే, కాంగ్రెస్ పార్టీ ద్వారానే అన్ని వర్గాలకు, ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు న్యాయం జరుగుతుందని మేము భావిస్తా ఉన్నాం. బీసీల సమస్యలను, ముఖ్యంగా బీసీల రిజర్వేషన్ల సమస్య పరిష్కరించాలంటే కేంద్ర ప్రభుత్వం వెంటనే పార్లమెంటులో బీసీలకు సంబంధించిన బిల్లును ప్రవేశపెట్టి వాటిని చట్టం చేసి ఆమోదింపజేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా ఒక బీసీ నాయకుడిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లను ఎందుకు ఆలస్యం చేస్తున్నారో, బీసీల సమస్యలు ఎందుకు పట్టించుకోలే పట్టించుకోలేదో బీసీ బీజేపీ నాయకులు కేంద్ర ప్రభుత్వం ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది. గవర్నర్ దగ్గర బీసీలకు రిజర్వేషన్ సంబంధించిన బిల్లును ఎందుకు పెండింగ్ లో పెట్టాల్సి వచ్చిందో ఈ ఈ తెలంగాణ ప్రాంత ప్రజలకు వివరించాల్సి వివరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు జరగబోయే బీసీ బంద్లో అన్ని వర్గాల ప్రజలు పాల్గొని ఒక బలమైన సంకేతాన్ని, బలమైన ఒక మెసేజ్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి మనం తెలియజేయాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్, జై రేవంత్ అన్న.